పౌల్ట్రీ ఇండస్ట్రీలోనే చరిత్రలో మొట్టమొదటిసారిగా 5 రూపాయలు ఉన్న గుడ్డు 8 రూపాయలు చేరిందండి. ఇప్పుడు దాని మీద మనం విశ్లేషణ చేసుకుందాం. కోడిగుడ్ల ధరలు ఆల్ టైం రికార్డ్ అనమాట. ఇప్పుడు మొత్తానికైతే సామాన్యులకు షాక్ అనే చెప్పాలి. సామాన్యుడికి కోడిగుడ్లు భారంగా మారిపోయిందండి. కొద్ది రోజులుగా చికెన్ ధరలతో పాటు కోడిగుడ్ల ధరలు కూడా భారీగా పెరిగిపోతూ ఉన్నాయి. సామాన్యుడికి ఎప్పుడూ తక్కువ ధరలో అందుబాటులో ఉండే కోడిగుడ్లు ధరలు ఇప్పుడు బగ్గుమంటా ఉన్నాయి. పెరుగుతూ వస్తున్న గుడ్ల ధరలు బ్రేకులు లేకుండా కొనసాగుతూనే ఉన్నాయి. కొద్ది నెలల కింద బహిరంగ మార్కెట్లో 5 రూపాయలుగా ఉన్న గుడ్డు ధర ఇటీవల 6 రూపాయలకు పెరిగింది. ఆ తర్వాత పెరుగుతూ వస్తూ 7.5కి అయింది. ఇప్పుడు ఏకంగా 8 రూపాయలకు చేరుకుంటుంది. ఇప్పుడు దీంతో సామాన్యులు ఇంటి బడ్జెట్ తలకిందులవుతోంది. గుడ్డు ధరలు భారీగా పెరగడంతో సామాన్యుల ఆహారపు అలవాట్లు మారిపోతూ ఉన్నాయి. ధరలతో సామాన్యుడికి పోషకాహారమైన కోడిగుడ్డు ఇప్పుడు పేద మధ్యతరగతి వారికి భారంగా మారింది అని చెప్తున్నారు. గత కొన్ని నెలలుగా క్రమంగా పెరుగుతూ వచ్చిన గుడ్డు ధర ఇప్పుడు ఆకాశాన్ని తాకాయి. పౌల్ట్రీ రంగ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా గరిష్ట ధరలు నమోదు కావడంతో అటు వినియోగదారులు ఇటు వ్యాపారులు విస్మయం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కొద్ది నెలల క్రితం బహిరంగ మార్కెట్లో 5 రూపాయల నుంచి 6 రూపాయలు ఉన్న కోడిగుడ్డు ధర ప్రస్తుతం రికార్డు స్థాయిలో 8 రూపాయలకు చేరుకుంది. ఇక హోల్సేల్లోనైతే ఒక గుడ్డు ధర 7.5 రూపాయలు పలుకుతూ ఉంది. ఈ గతం కంటే ఒక ట్రే 30 గుడ్లు 160 రూపాయల నుంచి 170 రూపాయలకు లభించగా ప్రస్తుతం అది 210 నుంచి 220 రూపాయలకు చేరిందండి. ఇక నాటుకోడి గుడ్ల విషయానికి వస్తే చెప్పుకోనే అవసరం లే. ఒక గుడ్డు నాటుకోడి గుడ్డు 15 రూపాయలు పలుకుతూ ఉంది. చలికాలంలో గుడ్లకు డిమాండ్ పెరగడంతో సాధారణమే అయినప్పటికీ ఈ డిమాండ్ పెరగడం సాధారణమే అయినప్పటికీ ఈ స్థాయి ధరలు రావడము పౌల్ట్రీ చరిత్రలో ఇదే మొదటిసారి అని పరిశ్రమ వర్గాలు చెప్తా ఉన్నాయి. మధ్యతరగతి పేద కుటుంబాల్లో ప్రోటీన్ ఆహారానికి కోడిగుడ్లే ప్రధాన ఆధారంగా మారింది. కూరగాయల ధరలు పెరిగినప్పుడు అందరూ గుడ్లపైన ఆధారపడతారు. కానీ ఇప్పుడు గుడ్డు ధర కూడా పెరగడంతో సామాన్యులు ఇంటి బడ్జెట్ తలకిందులు అవుతుందని చెప్పుకోక తప్పదు. మరి మొత్తానికైతే కేవలం ఇళ్లలోనే కాకుండా హోటళ్లలో, రెస్టారెంట్లలో బేకరీ ఉత్పత్తుల ధరలపై కూడా దీని ప్రభావం పడుతుందని చెప్తున్నారు. ఎగ్ రైసు, ఆమ్లెట్ వంటి చిరుతిండ్ల ధరలు కూడా పెరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. ప్రభుత్వం సరఫరా చేసే మధ్యాహ్న భోజన పథకం, అంగన్వాడీ కేంద్రాల్లో కూడా ఈ పెరిగిన ధరల వల్ల భారంగా మారబోతోంది. మరో 2 నెలల వరకు గుడ్డు ధరలు తగ్గకపోవచ్చునని మార్కెట్ నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. సంక్రాంతి పండుగ, శీతాకాలం ముగిసే వరకు డిమాండ్ ఇలాగే ఉండడంతో ధరలు కూడా ఆల్ టైమ్ గరిష్ట స్థాయిలో కొనసాగే అవకాశం ఉంది. కోళ్ళు దానాపై సబ్సిడీ ఇవ్వడం లేదా ఉత్పత్తిని పెంచే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటే తప్ప ధరలు అదుపులోకి వచ్చే సూచనలు అయితే కనిపించడం లేదు. ధరలు ఇలా పెరగడానికి ప్రధాన కారణం డిమాండు తగ్గిన ఉత్పత్తి లేకపోవడమే. ఉత్పత్తి తగ్గడం వల్లనే రేటు పెరిగింది అని చెప్తున్నారు. గతంలో తెలుగు రాష్ట్రాల్లో రోజుకి సుమారు 8 కోట్ల గుడ్లు ఉత్పత్తి అయ్యేవి. కోళ్ల ఫారాల నిర్వహణ ఖర్చులు దడిసి మోపడంతో చాలామంది రైతులు ఈ రంగానికి దూరం అయ్యారు. కోళ్ళకు పెట్టే దానా, మక్కలు, సోయా, చేప పొట్టు వంటి ముడి సరుకు ధరలు విపరీతంగా పెరిగిపోవడం వల్ల చిన్న మధ్యతరగతి రైతులు కోళ్ల ఫారాలను ఆ రైతులు మూసేస్తూ ఉన్నారు. గతంలో కోల్డ్ స్టోరేజ్లో దాదాపు 20 కోట్ల కోడిగుడ్లు నిల్వ ఉండేవి. ప్రస్తుతం ఆ నిల్వలు పూర్తిగా తగ్గిపోయాయని వ్యాపారులు చెప్తున్నారు. కోడిగుడ్ల ధరలు ఒక్కసారిగా పెరగడంతో దాని వెనక అనేక కారణాలు వ్యాపారుల నుంచి వినిపిస్తూ ఉన్నాయి. గుడ్లకు డిమాండ్ బాగా పెరిగిందని, దానికి తగ్గట్టుగా ఉత్పత్తి లేదని అంటూ ఉన్నారు. అలాగే దానా, మక్కలు, చేప పొట్టు వంటి ఖర్చులు కూడా ఆ ఫారం ఉత్పత్తిదారులకు బాగా ధరైపోయాయి. ధరలు పెరగడానికి ఇవే ముఖ్య కారణాలుగా చెప్తా ఉన్నారు. ఉత్పత్తి తగ్గడము ఇవే కారణాలుగా చెప్పడం విశేషమండి. మొత్తానికైతే కోడిగుడ్డు ధరలపై మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఏ నగరాల్లో ఎంత ఉంది అనే విషయంలో కింద కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను విషయాలన్నీ పూర్తిగా అవగాహన అయినాక మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.